అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే ఒక లైక్ చేయండి. వృశ్చిక రాశి వారికి గ్రహాల మార్పు జరగబోతుంది. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత పూర్తిగా మారిపోతుంది. గతంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం అనేది పోతుంది. రవిగ్రహం అలాగే బుధగ్రహం ఈ రెండు అదృష్టానికి సంకేతమైన గ్రహాలు ఒకటే కక్షలో వృశ్చిక రాశి వారిలోకి ప్రవేశించబోతున్నాయి. దీనివల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా దక్కుతుంది. మూడు శుభవార్తలు వింటారు. ఉద్యోగం లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు రావటం, అలాగే ప్రమోషన్లు వస్తాయి. రెండవ శుభవార్త సొంతింటి కల నెరవేరుతుంది. మూడో శుభవార్త ఆర్థిక సమస్యల నుండి బయటికి వస్తారు. జ్యోతిష్యం చెప్పబడును, గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి సమస్యలు, ఏ సమస్యకైనా పరిష్కారం చేయబడును.